నమస్తే, welcome to our channel. Buggamatham భూములు ఆక్రమణకు గురయ్యాయని చెప్పి ఇటీవల ఆరోపణలు వచ్చాయి. మరి ఇవి ఆరోపణలు కాదు, వాస్తవమే అని చెప్పి సర్వే అధికారులు నిగ్గు తేల్చారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
బుగ్గమఠం భూములు peddireddy ramachandra reddy ఆక్రమించారు అని చెప్పి పలు ఆరోపణలు వచ్చాయి. మరి సర్వే అధికారులు సర్వే చేయడానికి రెండు మూడు సార్లు వెళ్ళినా సరే అక్కడ పెద్దిరెడ్డి అనుచరులు అడ్డుకోవడం ద్వారా వాళ్ళు తిరిగి వచ్చేస్తున్న దాఖలాలు కూడా ఉన్నాయి. మరి మొత్తానికి ఇటీవల పోలీసుల బందోబస్తుతో వాళ్ళు వెళ్ళి సర్వే చేసి ఇప్పుడు నిగ్గు తేల్చారు. మొత్తానికి బుగ్గమఠం భూముల ఆక్రమణ అయింది వాస్తవమే అని. ఇప్పుడు ఏం చెప్తారు? peddireddy ramachandra reddy మనం చూసాం, ఆయన వ్యవసాయ క్షేత్రానికి గెస్ట్ హౌస్ కట్టుకుని వెళ్ళడానికి రోడ్డు నిర్మించడం, ఆ రోడ్డు నిర్మాణంలోనే ఈ బుగ్గమఠం భూములు ఉన్నాయని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు, మీరేమంటారు?
peddireddy ramachandra reddy ఇతని గురించి చెప్పుకోవాలంటే అసలు అటు నియోజకవర్గంలో ఎన్ని విధాలుగా వీళ్ళ రౌడీయిజం కొనసాగింది, ఎన్ని విధాలుగా ప్రజలను ఇబ్బందులు గురి చేశారు, అక్రమంగా కబ్జాలు చేయటం, రిజిస్ట్రేషన్లు చేయటం మనం చూసాం. peddireddy ramachandra reddy అనుచరుడైన మాధవరెడ్డిని ఏ విధంగా వీళ్ళు అరెస్ట్ చేయాల్సి వచ్చిందంటే ఒక సినిమా పక్కీలో అంటాం, ఆ విధంగా అతను అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవటం, కనిపించకుండా ఫైళ్ళు దగనం ఏదైతే ఉందో మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ ఎవరు దగ్ధం చేశారు అనే దాంట్లో కీలక ఆధారాలు అన్నీ కూడా పెద్దిరెడ్డి అనుచరుడైన మాధవరెడ్డి దగ్గరే ఉన్నాయని. మరి అతను అరెస్ట్ చేయడానికి ఏ విధంగా వెళ్ళారంటే అక్కడున్న ఒక కళ్యాణ మండపం రెంట్కు కావాలని వెళ్ళి ఆ విధంగా అతను బయటికి తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. మరి అతని ఇంటిని సోదా చేసినప్పుడు ఏం జరిగిందంటే ఐదు వందల తొమ్మిది రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైల్స్. మరి అది ఇల్లా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసా అనేది కూడా ఆ రోజున పోలీసులకి చాలా హవాక్కైన పరిస్థితి. మరి అదేవిధంగా ఇతను ఎవరైతే మాధవరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడో పెద్దిరెడ్డి పిఏ అయిన తుకారం అనే వ్యక్తికి దాదాపుగా మూడు వందల ముప్పై ఒక్క సార్లు ఫోన్లు చేశాడు. ఎందుకు చేశావు ఫోన్లు, ఏం మాట్లాడుకున్నారు, ఏం జరిగింది అని పోలీసులు ప్రశ్నిస్తే మాధవరెడ్డి ఒక్క మాట కూడా మాట్లాడని పరిస్థితి. మరి ఈ విధంగా వీళ్ళు కబ్జాలు చేసింది నిజమేనని తేలిన తర్వాత కూడా అక్కడున్న స్థానికులు కూడా ఎన్నో విధాలుగా కంప్లైంట్ చేసిన వైనం. మరి ఆ విధంగా కంప్లైంట్ చేస్తే ఎక్కడా కూడా ఎవరు కూడా ఆ కంప్లైంట్ తీసుకోని పరిస్థితి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా బెదిరించటం వీళ్ళంతా పెద్దిరెడ్డి అనుచరులు. మరి ఆ విధంగా కొనసాగిన ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం ఏ ఒక దైవం అనుకున్నట్లుగా మనం ఏదైతే ఆశ్రమాలు మఠాలు ఉంటాయో ఆ విధంగా ఈ ప్రశాంత వాతావరణం గడుపుతూ ఏదైతే మనం చెప్పుకుంటామో భగవంతునికి సంబంధించి ఆరాధన ఈ కార్యక్రమాలన్నీ చేసుకునేది బుగ్గమఠానికి సంబంధించి ఆ ప్లేస్కి సంబంధించి దేవుడి భూమి కూడా వీళ్ళు లాక్కున్నారు. మరి దానికి సంబంధించి ఎవరైతే తిరుపతికి సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు బుగ్గమఠం ఈవోని అడగటం జరిగింది, మాకు కొన్ని నివేదికలు అయితే మీరు సమర్పించండి, మీ దగ్గరున్న అసలు బుగ్గమఠానికి సంబంధించిన భూమి ఎంత, మీరు లీజుకి ఇచ్చింది ఎంత. ఇప్పుడు మనం చూస్తే గుళ్ళ మీద కూడా కొన్ని భూములు ఉంటాయి, ఇన్ని ఎకరాలు ఇన్ని ఎకరాలని, వాటన్నిటికి కూడా వాళ్ళు కౌళ్ళకి ఇచ్చుకుంటారు. ఆ వచ్చిన కౌలుతోటి స్వామివారికి ఏదైతే ధూపదీప నైవేద్యాలు, మరి లేకపోతే అక్కడ ఉన్న పూజారికి కూడా రోజు జరిగే కార్యక్రమాలు ఇవన్నీ కూడా దాని మీదే జరుగుతాయి. అదేవిధంగా వీళ్ళు కూడా బుగ్గమఠానికి సంబంధించిన భూమిని లీజ్కి ఇవ్వటం, ఆ వచ్చిన డబ్బులతో రన్ చేసుకోవటం. మరి ఆ విధంగా వీళ్ళు ఎంత లీజ్కి ఇచ్చారు, మరి వాళ్ళు లీజ్కి ఇచ్చింది కాకుండా మరి వీళ్ళు ఏ విధంగా దాన్ని ఆక్రమించారు అనేది పూర్తి నివేదిక సమర్పించాలని కోరటం. వీళ్ళు ఇంకా సమర్పిస్తే ఇంకా పూర్తి వివరాలు మనకు బయట తెలిసిపోద్ది, వీళ్ళు దాని మీద కేసు ఫైల్ చేయడానికి అవుతుంది.
ఈ ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో స్టార్టింగ్లో peddireddy ramachandra reddy ప్రెస్ మీట్ పెట్టి అసలు మాది ఒక్క సెంటు భూమి కూడా మేము కబ్జా చేసింది ఉండదు అని కూడా చెప్పడం జరిగింది మేడం. మరి ఇప్పుడు ఏమంటారు? మొత్తానికి ఈ భూములన్నీ కూడా కబ్జా చేసింది వాస్తవము, ఆక్రమణ అయినవి వాస్తవము అని చెప్పి సర్వే అధికారులు వెల్లడించారు. ఇప్పుడు ఏమంటారండి?
సర్వే అధికారులే కాదు, ఈ రోజున మాధవరెడ్డి ఎవరు? పెద్దిరెడ్డి అనుచరుడు కాదా? మరి మాధవరెడ్డి ఇంట్లో దొరికిన ఫైల్స్ ఏంటి రెవెన్యూ డిపార్ట్మెంట్వి? మరి అవి చూసుకుంటే మరి రెవెన్యూ ఆఫీసులో ఉండాల్సినవి వీళ్ళింట్లో ఎందుకు ఉన్నాయంటే అతను చెప్పలేని పరిస్థితి. మరి పెద్దిరెడ్డి పిఏకి నువ్వు ఎందుకు ఫోన్స్ చేసావంటే చెప్పలేని పరిస్థితి. మరి వీళ్ళు ఏ తప్పు చేయనాళ్ళని చెప్పేసి ఏ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియా ముఖంగా చెప్పడానికి వచ్చాడంటే అదేదో సామెత చెప్పుకున్నట్లు చేసిన పనిని దొంగిలించేసి ఇంకో రకంగా బొంకటం అంటారు, అలా బొంకుతున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కటి సర్వే ఉంది, ఎవరికి ఎంత భూమి ఉందనేది తెలుస్తుంది. అక్కడ బిల్డింగ్లు కట్టేసి అక్రమంగా రోడ్లు వేసేసి ప్రజల కోసం రోడ్లు వేసావు, లేకపోతే మేకలు కాసుకునే వాళ్ళు ఆ అడవులో గొర్రెలు కాసుకునే వాళ్ళకో నువ్వు బిల్డింగ్ కట్టావు, చాలా ఉత్తమమైన వ్యక్తివి, మంచి మనసున్న వ్యక్తివి. ఈ రోజున అక్కడ స్థానికులు చెప్తుంది ఏంటంటే కనీసం ఆయన వేసిన రోడ్లోకి మేము వెళ్ళే పరిస్థితి లేదు, ఆ రోడ్లో పెద్ద సెక్యూరిటీ పెట్టుకొని వాళ్ళు మమ్మల్ని రానివ్వట్లేదని. మరి ఏ స్థానికుల కోసం వేశాడు? ఏ స్థానికుల కోసం అయితే చెప్తున్నాడో అదే స్థానికులు చెప్తున్న మాట ఇది, మేము అక్కడెక్కడా కూడా ఆ దారిలో నడవటానికి లేదని. మరి ఏ విధంగా వీళ్ళు ప్రజల కోసం ప్రజాసేవ చేశామని మాట్లాడతారు? అక్రమంగా వీళ్ళు దోపిడీ చేశారు, అదైతే కనిపిస్తున్న విషయం. ఖచ్చితంగా దీనికైతే కఠినమైన చర్యలు తీసుకోవాలి. రేపు బుగ్గమఠం ఈవో గారు ఇచ్చే నివేదికలో కూడా ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలి, అక్రమంగా మా తీసుకున్నారు కాబట్టి మాది మాకు ఇప్పించటమే కాదు, వీళ్ళకైతే వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఉండాలి, డబ్బు రూపంలో కానీ వాళ్ళు జైలుకి వెళ్ళటం కానీ. ఇది రెండోసారి ఈ విధంగా చెయ్యకుండా ఎక్కడా కూడా. అక్కడ చూస్తే స్థానికంగా ఎంతమంది దగ్గర అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఐదు వందల తొమ్మిది ఫైల్స్ వీళ్ళ ఇంట్లో ఉన్నాయంటే మరి ఎన్ని వేల ఎకరాలు వీళ్ళు భూదందాలు చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజంగా ఆయన ఒక భూబకాసురుడు. మరి ఆయన అనుచరులను గమనిస్తే గతంలో వాళ్ళ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సైకిల్ ర్యాలీ చేసుకుంటూ వెళితే ఏ విధంగా వాళ్ళ మీద వీళ్ళ రౌడీయిజం చేశారు, ఏ విధంగా వాళ్ళ దౌర్జన్యంతో భయంకరమైన బూతులు, ఎంత జుగుప్సాకరమైన మాటలు, ఎల్లో టవల్స్ తీసేసి అక్కడున్న పార్టీ జెండాల కిందకేసేసి కాళ్ళతో తొక్కి వాళ్ళు వేసుకున్న ఎల్లో టీ షర్టు అంటే ఎల్లో కలర్ కూడా వాడకూడదా? వాళ్ళు శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు వెళ్ళటానికి వాళ్ళు ఒక యాత్ర అయితే పెట్టుకున్నారు. మరి ఎక్కడా లేని ప్రాబ్లం ఈ నియోజకవర్గంలోనే ఎందుకు వచ్చిందంటే peddireddy ramachandra reddy అనుచరుడు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడు. ఒక అచ్చోసిన ఆంబోతుల ఆ రోజున అతను చెప్పుకోవాలంటే చాలా కిరాతకంగా ప్రవర్తించాడు. వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడమే కాదు, రెండోసారి ఇట్లాంటి పనులు చేయకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ రోజున అక్కడ స్థానిక ప్రజలందరూ కోరుకుంటున్నారు.
మరి ఎవరైతే అక్రమాలకు, దౌర్జన్యాలకు, ఈ భూ దోపిడీలకు పాల్పడ్డారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.